ప్రేక్షకులకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. మీ అందరి
చాలా మంది రకరకాలుగా యాచన చేసుకుంటూ ఉంటారు, మనకు తెలుసు. కొన్ని రకాలైన ప్రజలు శంఖాన్ని ఊదుకుని డబ్బులు సంపాదించుకోవాలి కొంతమంది ఉంటారు. శంఖం మీలో చాలా మంది తెలుసు కదండి, శంఖం ఊదాలంటే చాలా ప్రయాసపడాలి. ఇక్కడ నుంచి రావాలి వాయిస్, ఆ దమ్ము నాభి నుండి తీసిరావాలి. మామూలుగా నోటితో ఊదుతానంటే రాదు అది. నేను కూడా ఒకసారి ట్రై చేశాను, ఒక చోట శంఖాన్ని కొనుక్కుని అది ఎలా ఊదుతుందో అని చెప్పి ట్రై చేశాను. అరగంట సేపు ట్రై చేసినా కానీ వదలైపోయాను నేను. ఆ ఊదే వాళ్ళు వేరుగా ఉంటారు, చాలా ప్రత్యేకమైన వాళ్ళు. ఆ నాభి నుండి ఆ స్వరం రావాలి. చాలా ఇబ్బందితో కూడిన ఆ యాచన కార్యక్రమం అది. సరే, వాళ్ళకి అలవాటు అయిపోతుంది కాబట్టి అట్లా ఇంటింటి ముందుకు వచ్చి శంఖాన్ని ఊది ఆ శంఖ ధ్వని ద్వారా ఇంటి వాళ్ళు బయటకు వస్తే వాళ్ళు ఏదో ఇస్తారనే ఉద్దేశంలో ఊదుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి కూడా రోజు ఉదయాన్నే లేచి శంఖాన్ని ఊదుకుని డబ్బులు సంపాదించుకుంటూ ఉంటాడు. ఆయన ఒక రోజున ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఆ రోజున ఆ గ్రామంలో యాచించుకోవాలని, యాచన చేయాలని ఆ గ్రామానికి వచ్చాడు. వచ్చిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఆ గ్రామంలో బస్సు దిగ్గానే పొలిమేరలోనే, ఇంకా గ్రామంలోనికి ఎంటర్ అవ్వకుండానే ఆ పొలిమేరలో పెద్ద ఇల్లు ఒకటి ఉంది. ఆ ఇంటి మీద ఒక అరుగు ఉంది. అరుగు మీద ఒక పెద్ద ఆయన కూర్చుని ఉన్నాడు. వృద్ధాప్యంలో ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. ఆయన ఒక మోతుబారి రైతులా కనబడుతున్నాడు, పెద్ద భూస్వామిగా. ఇలాంటి వాళ్ళని కనుక ఇన్స్పైర్ చేశామంటే, ఈ శంఖాన్ని ఊది గనక ఈయన్ని బాగా ప్రభావితం చేయగలిగామంటే ఏ 500 1000 రూపాయలు తీసుకొచ్చి మనకి ఇస్తాడు, ఇంక ఈ రోజంతా లోపలికి వెళ్ళి అడుక్కోకుండా ఇటు నుండి అటు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శంఖాన్ని బయటికి తీశాడు. అతను నమస్కారం అన్నాడు. ఆయన కూడా ఇలా తల ఊపాడు, నమస్కారం అన్నట్టుగా తల ఊపాడు. వెంటనే శంఖాన్ని ఊదడం ప్రారంభించాడు. ఊదుతా ఉంటే నేను చెప్పాను కదా చాలా ప్రయాసతో ఊదాలని, ఒక 2 నిమిషాలు ఊదుతానే చాలా కష్టపడాలి. ఆ వ్యక్తి ఊదుతూ ఉన్నాడు. 5 నిమిషాలు ఊదాడు, 10 నిమిషాలు ఊదాడు, 15 నిమిషాలు ఊదాడు, 20 నిమిషాలు ఊదాడు, 25 నిమిషాలు ఊదాడు. ఎదుటి వ్యక్తి అలా చూస్తానే ఉన్నాడు. ఈ వ్యక్తి ఏంటి ఇంకా కదలడం లేదు, ఇన్స్పైర్ అవ్వట్లేదు ఏంటి, ఎంత గట్టిగా ఊదుతున్నానని ఇంకొంచెం బలం తెచ్చుకుని ఆ 25 నుండి 30 నిమిషాల్లో 5 నిమిషాలు ఇంకా గట్టిగా ఊదుతుంటే ఆ శంఖ ధ్వని మొత్తం ప్రాంతం అంతా వినబడుతుంది. అందరూ కూడా అనుకుంటున్నారు ఎవరో వచ్చి ఉంటారు శంఖాన్ని ఊదుకునే వాళ్ళు అని అనుకుంటున్నారు. ఈ వ్యక్తి ఎదురుగుండా అరుగు మీద కూర్చుని అరగంట సేపు శంఖం ఊదబడిన తర్వాత అరుగు మీద కూర్చున్న పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? ఒరే బాబు, నువ్వు ఎంత కొరికినా ఆ శంఖాన్ని కొరకలేవురా అన్నాడట. అప్పటికి ఇంక అనిపించింది, నేను శంఖాన్ని కొరుకుతున్నాను ఎన్నాడు నుంచి, అరగంట నుండి ఇంత ప్రయాసపడి ఊతుంటే శంఖాన్ని కొరుకుతున్నావంటాడేంటి అని ఆ తర్వాత తెలుసుకున్నాడు. ఎదురుగా కూర్చున్న వ్యక్తికి 2 చెవులు వినబడవని, చెవిటివాడని తెలుసుకున్నాడు. బహుశా అప్పటి నుంచేనేమో చెవిటి వాని ముందు ఏం ఊదకూడదన్నారు, శంఖం ఊదకూడదనే సామెత బహుశా అప్పటి నుండి వచ్చి ఉంటది. ఎందుకోసం తెలుసా? చెవిటి వాని ముందు శంఖం ఊతే వాడేమనుకుంటాడని తెలుసా? ఆ శంఖను కొరుకుతున్నాం అనుకుంటారు వాళ్ళు. మనం పడుతున్న ప్రయాస, ఆ బాధ, ఆ కష్టం వారు గుర్తించగా వాళ్ళు ఇచ్చే మంచి సలహా ఏంటంటే, నువ్వు ఎంత కొరికినా శంఖాన్ని కొరకలేవురా అంటే. అందును బట్టే కావాలి యేసు ప్రభు కూడా అనేక సార్లు తన బోధల్లో ఈ మాట చెప్పకుండా ముగించేవాడు కాదు. చెవి గలవాడు వినుగాక అనేవాడు. ఏమండి, అన్ని మాటలు చెప్పేసి చుట్టూ కూడా కొన్ని వేల మంది ప్రజలు చుట్టూ చేరుంటే అనేక ప్రసంగాలు చేసి మరి చివరిలో ఈ కొసరు ఎందుకంటే యేసుప్రభు వేశాడు అంటే, చాలా మంది ఈ భౌతిక చెవులతో వింటారు దేవుని మాటలు, కానీ ఆధ్యాత్మిక చెవులు మాత్రం ఓపెన్ చేయరు దేవుని కార్యాల కోసం. దేవుని యొక్క మాటను అన్వయించుకోవడానికి, తమ జీవితాల్లో అప్లై చేసుకోవడానికి ఆ మాటను వారు తీసుకోరు. భౌతిక ఆ చెవులు అయితే పనిచేస్తాయేమో కానీ ఆధ్యాత్మిక చెవులకు మాత్రం పని చెప్పరు. అందును బట్టే పరిశుద్ధాత్మ దేవుడు కూడా ప్రకటనలో తెలియజేస్తూ ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు? మనందరికీ చెవులు లేవా? ప్రపంచంలో 284 దేశాల్లో ఉన్న 675 కోట్ల మందికి చెవులు లేవా? చాలా మంచి చెవులు ఉన్నాయి. కానీ దేవుని మాటలు వినే చెవులు చాలా మందిలో కనబడటం లేదు. వారు వినడానికి ఆసక్తి చూపించే విషయాలు మరొకటి కావచ్చు, టీవీ సీరియల్స్ కావచ్చు, సినిమా పాటలు కావచ్చు, వ్యర్థమైన సరసోక్తులు కావచ్చు, వ్యర్థమైన జీవితాన్ని పాడు చేసే మాటలను వినడానికి ఈ రోజున మనిషి తన జీవితాన్ని, తన యొక్క సమయాన్ని వెచ్చిస్తున్నాడు. కానీ జీవితాన్ని బాగు చేసే వాటిని మాత్రం వినడానికి మనిషికి ఇష్టం లేదు. కారణం ఏంటో తెలుసా? సాతానుడు చాలా మంది హృదయాలను ప్రియులరా అణిచివేస్తూ దేవుని సందేశాలు వినకుండా చేస్తున్నాడు. రాత్రికాల సమయంలో you are a blessed person, I tell you as a fact, as a God servant tonight, because you are sparing your time to listen the voice of the Lord, not the voice of a human being. ఒక మనిషి మాటలు వినడానికి నువ్వు ఇక్కడికి రాలేదు. ఈ రాత్రి నిన్ను అభినందిస్తున్న హృదయపూర్వక కారణం ఏంటంటే, నువ్వు దేవుని మాటలు వినడానికి ఇక్కడికి వచ్చావు కాబట్టి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తా. ఒకళ్ళు మీరు అడగచ్చు, వెస్లీ గారు దేవుని మాటలు వింటే నాకేంటండి లాభం? నా సమయాన్ని, నా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఇక్కడికి వచ్చాను, నాకేంటండి ఉపయోగం అని మీరు అంటారేమో. ఈ రాత్రి నేను చెప్పే ఒక మాట ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు మాటలు వింటున్న ప్రతిసారి నీలో గొప్ప విశ్వాసం కలుగుతూ ఉంటుంది. ప్రభు లేఖనం చెబుతోంది, వినుట వలన విశ్వాసం కలుగుద్ది. ఏ వినాలి అనగా క్రీస్తుని గురించిన మాటలు ఎవరైతే వింటారో, యేసు ప్రభు గురించి ఎవరైతే వింటారో వారి జీవితంలో విశ్వాసం కలిగి ఉంటారో. విశ్వాసము ద్వారానే జీవితంలో సాధించలేనిది ఏదీ లేదని బైబిల్ లేఖనం స్పష్టంగా తెలియజేస్తోంది. ఒక వాగ్దానం మాత్రం నీకు చేస్తున్నాను, నువ్వు వచ్చిన విధానంలో మాత్రం ఇంటికి వెళ్ళవు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కారణం ఈ రాత్రి యేసు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయన ఇక్కడ తీసుకొచ్చాడు. నీ హృదయాన్ని తెరవగలిగితే యేసు ప్రభు నీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. జపాన్ అనే దేశంలో ఒక రౌడీ షీటర్ ఉండేవాడు. అతని పేరు హషిమో. హషిమో అనే రౌడీ షీటర్ చాలా భయంకరంగా జీవిస్తూ ప్రియులరా అనేక మందిని బాధిస్తుండేవాడు. అతని పేరు చెప్తా ఉంటే చిన్నపిల్లలు కూడా మంచినీళ్ళు త్రాగడం లేదు. చాలా భయంకరమైన కరడుగట్టిన తీవ్రవాదిగా పేరు తెచ్చుకున్నాడు. రోజు కూడా అనేక దౌర్జన్యాలు చేస్తూ, రుబాబ్ చేస్తూ డబ్బులు సంపాదిస్తుండేవాడు. అలా దౌర్జన్యం చేసే వాళ్ళకి కొన్ని మాటల అర్థాలు తెలియదండి. ఆ మాటలు ఏంటో తెలుసా? ప్రేమ, కనికరం, జాలి, ఇలాంటి మాటలకు అర్థాలు తెలియదు. అలా తెలుసుంటే అలాంటి స్థితిలో ఉండేవారు కాదు. అంత భయంకర వ్యక్తులుగా జీవిస్తున్న హషీమో చాలాసార్లు అనేక మందిని బాధిస్తూ ఉంటే చాలా మంది అతను చూసి భయపడుతూ ఉండేవారు. ఏ ఒక్కరు అతను కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఏదో నేరం చేయడం, 2 రోజుల్లో బయటకు వచ్చేయడం, ఏదో నేరం చేయడం, 3 రోజుల్లో బెయిల్ సంపాదించి బయట తిరగడం, ఇలాంటి భయంకర కార్యాలు జరిగిస్తున్న షీమోని ఎట్టకేలకు జపాన్ గవర్నమెంట్ వారు చాలా ప్రయాసపడి అతను అరెస్ట్ చేసి జపాన్ సెంట్రల్ జైలుకి తీసుకెళ్లారు. జైల్లో కూర్చున్నాడు. ఆ వ్యక్తి ఆ సెల్లో ఇంకెవరిని పెట్టలేదు. కారణం, ఈ వ్యక్తి చాలా ఉన్మాదిగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి, కరడు కట్టిన తీవ్రవాది కాబట్టి ఇతనిలో ఉన్న లక్షణాలు మరొకరిలో తీసుకొస్తాడేమోనని ఒక జైలు సెల్ ఇతనికి మాత్రమే కేటాయించి ఆ జైల్లో ఒక మూలను అతన్ని పాడేశారు. 2 గేట్లు లోపల అతను బంధించి పెట్టారు. రోజు అతని భోజనం పెట్టడానికి ఒక వ్యక్తి వస్తున్నాడు. దూరం నుండి అతను ప్లేట్ విసిరేస్తా ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. తింటున్నాడో తిండో ఇవన్నీ వాళ్ళకి అనవసరం. ఇలా జీవిస్తున్నప్పుడు రోజు కూడా జైలు సెల్ నుంచి దాదాపు రాత్రి 9-10 గంటలైన తర్వాత భయంకర క్రూరముఖం అరిస్తే అట్లా ఉంటుంది సౌండ్, అలా అరుస్తున్నాడు. ప్రక్క వాళ్ళు ఎవరికి నిద్ర పట్టనివ్వట్లేదు, తోటి ఖైదీలందరూ బాధపడుతున్నారు, వీడు ఎంత దుర్మార్గుడా అని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నాడు. కానీ చేసేది లేక వారందరూ కూడా అలా సహిస్తూ ఉన్నారు. రోజులు గడుస్తా ఉన్నాయి, సంవత్సరాలు గతిస్తా ఉన్నాయి. ఈ లోపల ఒకసారి జైలర్ వచ్చి చెప్పాడు, నీవు చేసిన భయంకర కార్యాలకు ఖచ్చితంగా నీకు ఉరి శిక్ష విధించబడద్ది, ఇంక నీ చాప్టర్ అయిపోయింది. ఎందుకంటే నువ్వు చేసిన నేరాలు ఘోరాలన్నీ కూడా కోర్టులో కనుక రుజువు చేయబడ్డాయంటే నీకు తిన్నగా ఉరి శిక్ష తప్ప ఇంక వేరే ప్రత్యామ్నాయం ఏమీ ఉండదని ఆ జైలర్ వచ్చేసి చెప్పేసి వెళ్ళాడు. ప్రియులారా, ఆ రాత్రి చాలా భయంకరంగా అరిచాడు ఆ జైలు సెల్లోంచి. అలా అరిచి అరిచి జీవితాన్ని జీవిస్తా ఉంటే ఆ మరుసటి రోజు ప్రియులారా, జర్మనీ అనే దేశం నుండి ఒక మిషనరీ అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త పని చేసే ఒక గొప్ప దైవజనుడు జపాన్ దేశం వచ్చాడు. వచ్చి ఆయన అనేక మందికి బైబిల్ గ్రంథాన్ని పరిచయం చేస్తున్నాడు. ఏ గ్రంథం అయితే అనేక మంది యొక్క కన్నీరు తుడుస్తా ఉందో, ఏ గ్రంథం అయితే అనేక మంది యొక్క జీవితాలు మారుస్తూ ఉందో, శుభప్రదంగా అనేక మంది జీవితాలు మారుస్తూ ఉందో, దివ్య జ్ఞాన గ్రంథం అన్న బైబిల్ని అనేక మంది పంచాలని జపాన్ దేశం వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ జైలర్ని కలుసుకున్నాడు. అయ్యా, మీ జైలు ఉన్న ఖైదీలందరికీ కూడా ఒక్కొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఉచితంగా పంచిపెట్టాలనుకుంటున్నాము. ఈ గ్రంథం ద్వారా ప్రపంచం అనేక మంది దీవెన పొంది తమ హృదయాలు మార్పు చేసుకున్నారు. The word of God can change the heart of the human being. మనిషి యొక్క హృదయాన్ని మార్చగలిగే శక్తి దేవుని వాక్యానికి ఉంది కాబట్టి ఈ గ్రంథాన్ని మీ జైల్లో ఇమ్మంటారా అన్నాడు. వెంటనే జైలర్ ఒప్పుకున్నాడు. అయ్యా, ఒక మనిషిలో మంచి చేస్తుందంటే కాదని వారు ఎవరుంటారు, తప్పకుండా మీరు ఇవ్వచ్చండి, ఈ గ్రంథాన్ని అందరికీ ఇవ్వండి. కానీ ఒక మాట జ్ఞాపకం ఉంచుకోండి, ఈ జైల్లో మూలన ఒకడు ఉంటాడు, వాడికి మాత్రం మీరు ఇవ్వకండి, ఇచ్చిన ప్రయోజనం లేదు, అలాంటి వాడు మారడండి, ఏ ఒక్కరతను మార్చలేడు ప్రపంచంలో అని చెప్పి జైలర్ ఎప్పుడైతే చెప్పాడో ఈ దేవుని సేవకుడు ఒకసారి మనసులో అనుకున్నాడు, అలాంటి వ్యక్తులే నా యేసయ్య కావాలి, అలాంటి వ్యక్తులే నా దేవుడు కావాలి. నా దేవుడు మార్చలేనంత పాపి భూమి మీద ఎప్పటి వరకు పుట్టలేదు, ఇక ముందు కూడా పుట్టబోడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం చాలా సజీవమైంది, బలం గలది, రెండంచులు గల ఖడ్గం లాంటిది, మనిషి యొక్క ప్రాణాత్మల మూలుగులను విభజించినంత మటుకు దూరే దేవుని వాక్యాన్ని ఖచ్చితంగా అతనికి ఇచ్చి తీరాలి అనుకున్నాడు. సరే, గబగబా ఇస్తున్నాడు. ఇతను ఫోకస్ అంతా అటువైపు ఉంది. ఎవరో చూడకుండా, జైలర్లు కానీ ఆ వార్డర్లు కానీ ఎవరు చూడకుండా గబగబా వెళ్ళిపోవాలనుకున్నాడు. మళ్ళీ ఎవరో చూస్తున్నాడు, వెనక్కి వచ్చేస్తున్నాడు. అలా కాసేపటికి ఏదైతే అయింది ఖచ్చితంగా అతనికి ఇచ్చి రావాలని గబగబా అక్కడికి వెళ్ళాడు. పిల్లరా, దూరం నుండి చూస్తా ఉంటే ఒక పెద్ద పులిని బంధించి బోన్లో పెడితే అట్లా ఉంటుంది, అట్లా ఉన్నాడు. లోపల భయంకర వికృతంగా కేకలు వేస్తా ఉంటే బైబిల్ అతనికి ఇవ్వాలని ప్రయత్నం చేశాడు, కానీ అతను తీసుకునేంత పొజిషన్ లో లేడు, ఆ స్థితిలో అతను లేడు. వెంటనే దైవజనుడు ఆ జైలు సెల్ల ముందు, లేదంటే ఆ గేట్ ముందు మోకాళ్ళుని తన రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ఒక చిన్న ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు ప్రభువా, నువ్వు మార్చలేనంత పాపి భూమి మీద పుట్టలేదు కదా, నీ వాక్యం చాలా శక్తి గలదు కదా, ఎటువంటి భయంకర వ్యక్తినైనా మార్చగలిగే పరిశుద్ధమైన నీ వాక్యాన్ని ఇతనికి ఇస్తున్నాను స్వామి, నీవే ఇతనితో మాట్లాడి మార్చి ఒక సాక్షిగా నిలబెట్టని ఆకాశం వైపు తన చేతులెత్తి కన్నీటితో ప్రార్థన చేసి ఒక దివ్య జ్ఞాన గ్రంథమైన బైబిల్ తీసి ఆ జైల్ ఆ గోడ ఆ గేట్ లోంచి అలా లోపలికి విసిరేసాడండి పరిశుద్ధ గ్రంథాన్ని. వెళ్ళిపోయింది. పడిపోగానే రెండుగా చింపేశాడు ఆ గ్రంథాన్ని, గోడలకేసి కొడుతున్నాడు. తన కసి, తన ప్రతీకారం అంతా ఆ గ్రంథం మీద తీర్చుకుంటున్నాడు. నన్ను మార్చగలవాడు ఎవడు, నాకు ఈ గ్రంథాన్ని ఇస్తాడా అని చెప్పి చాలా భయంకరంగా ఆ గ్రంథాన్ని గోడలకేసి కొట్టేశాడు. ప్రియులారా, దూరంగా పడిపోయింది. రోజులు గతిస్తా ఉన్నాయి. జైలర్ వచ్చి రోజు హెచ్చరిస్తా ఉన్నాడు, నీ పని అయిపోయింది, ఖచ్చితంగా నీకు ఉరిశిక్ష విధిస్తారు అని చెప్పేసరికి ఈ వ్యక్తి అలా రోజు రోజుకి కొంచెం మానసికంగా పతనం అయిపోతున్నాడు. శారీరకంగా బలవంతుడే, కానీ మానసికంగా తనకు మరణం మరికొద్ది రోజుల్లో ఉందని ఎప్పుడైతే తెలుసుకున్నాడో, మరికొద్ది సేపట్లో ఆ యొక్క భయంకరమైన ఆ యొక్క ఉరి శిక్ష విధించబడుతుందని ఎప్పుడైతే తెలుసుకున్నాడో కొంచెం టెన్షన్ పడడం ప్రారంభించాడు, మానసికంగా కృంగిపోవడం ప్రారంభించాడు. అలా కృంగిపోతున్నప్పుడు చీకటి పడుతుంటే భయం వేస్తుంది, లైట్లు ఆర్పేస్తుంటే భయం వేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక రోజున తన ముందు రెపరెపలాడుతున్న పరిశుద్ధ గ్రంథాన్ని చూశాడు. వెంటనే ఆ గ్రంథాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆ గ్రంథాన్ని ఓపెన్ చేసేసరికి సువర్ణాక్షరాలతో అందులో ఒక మాట రాయబడింది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. Come to me all who have heavy burden on your shoulders, I will give you rest, I will give you peace, I will give you joy. నీ గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని, శాంతిని ఇస్తానని ఆ మాట ఎప్పుడైతే బైబిల్ గ్రంథంలో చదివాడో ప్రియులారా, అతని జీవితంలో ఒక నిరీక్షణ కలుగుతున్నట్టుగా, తనకంటూ విశ్రాంతినిచ్చేవాడు ఒకడు ఉన్నారని, తనకంటూ ఆదరణ ఇచ్చేవాడు ఒకడు ఉన్నారని, తనకంటూ పరమార్థాన్ని బోధించేవాడు ఒకరు ఉన్నారని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఆ గ్రంథాన్ని మొదటి నుండి చదవడం ప్రారంభించాడు. యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క జనన మరణ పునరుత్థానాలు, అనేక దివ్య బోధలు ఇవన్నీ కూడా చూశాడు. యేసు ప్రభువు కొండ మీద ప్రసంగం చెబుతూ, మిమ్మల్ని ఎవరైతే హింసిస్తూ ఉంటారో వారి కోసం ప్రార్థించండి, ఎవరైతే మీ శత్రువులు ఉంటారో వారిని కూడా ప్రేమించండి, వారికి కూడా సహకరించండి, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టండి, ఒకవేళ ఎవరైనా వస్త్రాలు లేని వాళ్ళు కనబడితే వస్త్రాలు ఇవ్వండి అని యేసు ప్రభు చేసిన దివ్య సందేశాన్ని అంతా కూడా ఎప్పుడైతే చదువుతున్నాడో దేవుని వాక్కు అతని హృదయంలో పనిచేయడం ప్రారంభిస్తా ఉంది. ఒక అనారోగ్యంతో పడిపోయిన వ్యక్తికి ఒక ఔషధాన్ని వేసినప్పుడు ఔషధం లోపలికి వెళ్ళి తన పని ఎలా చేసుకుంటూ ఉంటుందో దేవుని వాక్యం కూడా తన మనసులోనికి వచ్చినప్పుడు ఆ వాక్యం అతను క్యూర్ చేయడం ప్రారంభించింది. ఆ వాక్యం అతన్ని బాగు చేయడం ప్రారంభిస్తా ఉంటే అద్భుతాలు జరుగుతున్నాయి. మెల్లమెల్లగా తన యాటిట్యూడ్ మారుతా ఉంది, తన దృక్పథం మారుతా ఉంది, తన ఆలోచన సరళి మారుతా ఉంది, తన ఆలోచన విధానాన్ని మార్పు చేసుకున్నాడు. వెంటనే అతని జీవితంలో కొంచెం భక్తి భావనకు నడిపించబడి తన జీవితంలో మొట్టమొదటిసారిగా ప్రియులరా, తన జీవితంలో మొట్టమొదటిసారిగా ఆ జైలు సెల్లో మోకాళ్ళుని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. తనకు తెలియకుండానే ఏడుపు వచ్చేస్తా ఉంది, కన్నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి, దుఃఖపడుతున్నాడు. ఎందుకు నాలో ఈ దుఃఖం వస్తుందని ఆలోచన చేశాడు. ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖం అని గ్రహించే ప్రియులరా, తను చేసిన ప్రతి పాపాన్ని, ఘోరాన్ని, అపవిత్రమైన కార్యాన్ని, అపరిశుద్ధమైన పనులన్నింటినీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట ఒప్పుకున్న తర్వాత దేవుని ఆత్మాభిషేకాన్ని పొందుకున్నాడు. దేవుని యొక్క వెలుగు ఆ జైలు సెల్లోనికి రాగానే అద్భుతమైన కార్యాలు జరగడం ప్రారంభించి తన జీవితంలో బాహ్య సంబంధమైన ఎవిడెన్స్ లోకి వచ్చాడు. అనగా చిరునవ్వు నవ్వడం ప్రారంభించాడు. తనకు తెలిసి తన జీవితంలో ఎప్పుడు నవ్వుకోలేదండి అతను. చిరునవ్వు అనేది అతని ముఖంలో ఎవరు చూడలేదు. వెంటనే నవ్వడం ప్రారంభించాడు, చిరునవ్వుతున్నాడు. ఆ మరుసటి రోజు జైలర్ తనకు ఆహారం తీసుకొచ్చేటప్పుడు చిరునవ్వుతో పలకరిస్తా ఉంటే జైలర్ కనిపించింది. ఎయిత్ వండర్ ఇదేమో అనుకున్నాడు. ఎయిత్ వండర్ అయ్యి ఉంటది ఖచ్చితంగా. ఇలాంటి వాడు నవ్వుతున్నాడో చూసి, ఇలాంటి వాడు ఇంత ఆనందంగా ఉన్నాడు, ఏమై ఉంటుందని ఆలోచన చేశాడు ప్రియులరా. వాస్తవాన్ని మీకు చెప్తున్నాను. వెంటనే జైలర్ అతను తీసుకువెళ్ళాడు, కోర్టులో హాజరుపరిస్తే కోర్టులో జడ్జ్ అన్నాడు, ఈ హషీమో చేసిన భయంకర కార్యాలకి ఇతను ఉరి శిక్ష విధిస్తున్నాము, పలానా రోజున పలానా సమయంలో హషీమోను ఉరి తీసేసేయండి అని చెప్పి ఆ యొక్క సుప్రీం కోర్టు జడ్జ్ ఆ తీర్పునివ్వగానే హషీమోను తీసుకొచ్చారండి. ప్రతి ఉరి శిక్ష వేసే వాడికి కూడా చివరి కోరిక అడుగుతారు, నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు తీరుస్తామని. వెంటనే హషీమో చెప్పాడు, నాకు ఆఖరి కోరిక ఒకటే, ఆ కోరిక ఏంటో చెప్పమంటారన్నాడు. చెప్పనగానే చెప్తున్నాడు, భయంకర క్రూరుడు, మూర్ఖుడు, భయంకరమైన వ్యక్తి, ఒక మృగం లాంటి మనిషి అయిన హషీమోని పోలీసులు మార్చలేకపోయారు, లాయర్లు మార్చలేకపోయారు, మ్యాజిస్ట్రేట్లు మార్చలేకపోయారు, జడ్జిలు మార్చలేకపోయారు, కాన్స్టిట్యూషన్స్ మార్చలేకపోయినాయి, కట్టడులు, విధులు, ఆచారాలు, సంప్రదాయాలు, వ్యవహారాలు మార్చలేకపోయాయి. కానీ ఇలాంటి భయంకర కరడు కట్టిన తీవ్రవాది అంటే హషీమోని పరిశుద్ధ గ్రంథం మార్చిందన్న పక్షంగా లోకం అంతా చెప్పమన్నాడు. గట్టిగా చెప్పలు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. యేసు క్రీస్తు ప్రభు వారు ఇలాంటి భయంకర వ్యక్తిని మార్చాడని లోకమంతా నా పక్షాన చెప్పండి. అదే నా ఆఖరి కోరిక. చనిపోయే ముందు దేవుని సేవ, దేవుని సాక్షిగానే బ్రతకాలని కోరుతున్నానని హషీమో చెప్పి ఉరి శిక్ష తల వంచి ముందుకు వెళ్ళిపోయాడు. నా ప్రియ సోదరి సోదరుడా, ఈ రాత్రి ఈ మాట నేను ఎందుకు చెప్పానో తెలుసా? ఒక భయంకరమైన భావాలతో ఆ గూడు కట్టుపోయిన ఒక మనిషిని భయంకర కర్కశత్వంతో, రాక్షసత్వంతో నింపబడిన మనుషులను మార్చగలవారు ఎవరు ఈ ప్రపంచంలో అంటే ఏ ఒక్కరు మనుషులు మార్చలేరు. తప్పు చేస్తే శిక్షించడానికి చాలా మంది ఉన్నారు, తప్పు చేస్తే జైల్లో పెట్టడానికి పోలీసులు ఉన్నారు, తప్పు చేస్తే శిక్షలు విధించిన లాయర్లు, జడ్జిలు, ఆ ప్రియుల చట్టాలు, ఇండియన్ పీనల్ కోడ్ ఉంది. కానీ తప్పు చేసిన వాడిని మార్చగలిగే వారు ఎవరైనా ఉన్నారా? తప్పు చేసిన వాడిని నీవు చేసిన తప్పు నుండి బయటికి ఇలా రావాలి అని చెప్పగలిగే జీవన మౌలిక సూత్రాలు ప్రతిపాదించిన వారు కానీ, జీవన మౌలిక సూత్రాలు మనిషికి తెలియజేసిన వారు కానీ ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నా రక్షకుడైన యేసు ప్రభు మాత్రమే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
యేసయ్య మాటలు అనేక మందికి జీవాన్ని కలిగించినాయి. యేసు ప్రభు మాటలు అనేక మంది జీవితాల్లో నూతనమైన విడుదల కలిగించింది. యేసు ప్రభు మాటలు అనేక మంది జీవితాల్లో ఊహల్లో సైతం ఆలోచించలేని విధంగా మార్పు చెందించింది అని చెప్పడానికి ఈ రాత్రి దేవుని సేవకుని చాలా సంతోషిస్తున్నాను. ఈ రాత్రి నీ జీవితంలో కూడా ఒక మార్పు నువ్వు కోరుతా ఉంటే, నీ కుటుంబంలో కూడా ఒక మార్పు నువ్వు కోరుతా ఉంటే, నీ సంఘములో సమాజంలో ఒక మార్పును కోరుతా ఉంటే, మార్పు అనేది ఖచ్చితంగా దేవుడి దగ్గర నుండి రావాలి. దేవాది దేవుడే మనిషిని మార్చాలి. అలా మార్పు చెందాలి అని ఆశపడితే దేవుని మాటకు నువ్వు విధేయత చూపించలే. రాత్రి దేవా దేవుని జీవితంలో కార్యాలు జరిగిస్తే నాకు తెలుసండి, చాలా కుటుంబాలు ఈరోజు ఏడుస్తా ఉన్నాయి, దుఃఖపడుతున్నారు, కళ్ళ నీళ్లు కారుస్తున్నారు. కథ పగిలితే ప్రతి మనిషి హృదయంలో కడివిడి కన్నీళ్లు ఉన్నాయి తప్ప ఏమాత్రం సంతోషం లేదు. కారణం ఏంటో తెలుసా? Every person is longing for a change in their family and in their personal life. వారి యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబాల్లో మార్పు కోసం అనేక మంది పరితపించిపోతున్నారు. చాలా కుటుంబాల్లో భర్తలు ఏడుస్తారు, అయ్యా నా భార్య మారేలా ప్రార్థన చేయండి అయ్యా, దారి తప్పిపోయిందయ్యా, చాలా భయంకరంగా జీవిస్తుంది, నన్ను పట్టించుకోవట్లేదయ్యా, కుటుంబంలో పిల్లల్ని పట్టించుకోదు, ఇష్టానుసారం తిరుగుతా ఉంది, చాలా భయంకరంగా జీవిస్తా ఉంది, నన్ను రోజు తిడతా ఉంటుందండి, ఆమెకు టీవీ సీరియల్లే కావాలి, ఆ సీరియల్లే ఆమె జీవితం అయిపోయిందండి, నా భార్య మారేలా ప్రార్థించండి. కొంతమంది భర్తలు పాపం ఏడుస్తున్నారండి, కనబట్టలేదు పైకి, కానీ హృదయంలో చాలా దుఃఖం ఉంది చాలా మందికి. కొన్ని కుటుంబాల్లో భార్యలు ఏడుస్తారు, అయ్యా నా భర్త భయంకర త్రాగుబోతు, తిరుగుబోతు, వదరబోతుగా తిరుగుతున్నాడు, ఏ ఒక్కరిద్దరు మార్చలేకపోతున్నారయ్యా, అతని కోసం ప్రార్థించే, ఏనాడు నన్ను భార్యగా చూడలేదు, ఏనాడు నన్ను ప్రేమించలేదు, భయంకరంగా తిడుతూ ఉంటాడు, ద్వేషిస్తూ ఉంటాడు. ఈ ప్రపంచంలో అతను ద్వేషించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నేనేనయ్యా. తల్లిదండ్రుల్ని, తోబుట్టుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ విడిచిపెట్టి అతని పంచన చేరితే రోజు కూడా కొడతా ఉంటాడే నిర్దాక్షిణ్యంగా. నా భర్త కోసం ప్రార్థించేయండి. ఇది కాదా చాలా మంది స్త్రీల యొక్క ఆక్రందన? ఇది కాదా చాలా మంది మహిళల యొక్క స్త్రీల ఆవేశం? ఆలోచించేయండి. ప్రపంచంలో చాలా మంది తల్లిదండ్రులు ఏడుస్తుంటారు పిల్లల కోసం. మా పిల్లలు పెరిగి పెద్దవారైపోయి దారి తప్పిపోయారయ్యా, యమనంలోకి రాగానే వ్యర్థమైన ప్రేమలని పెట్టి మమ్మల్ని కూడా ద్వేషిస్తూ లోకం లోకంలో తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళ కోసం ప్రార్థించే, వాళ్ళ ద్వారా మాకు అవమానం వస్తా ఉంది, పేరు ప్రతిష్టలు పోతా ఉన్నాయి, వారి ద్వారా తలదించుకుంటున్న అనేక మంది వారని ఎంతమంది తల్లిదండ్రులు బాధపడలేదు ఈ రోజున. ప్రియులరా, కొన్ని కుటుంబాలు విచిత్రం అండి. పిల్లలు ఏడుస్తారు తల్లిదండ్రుల కోసం. నా తల్లిదండ్రులు ఇద్దరు మా ఎదురుకుండానే దెబ్బలాడుకుంటారండి, వారి ద్వారా ఏమాత్రం నెమ్మది లేదు కుటుంబంలో. వారిద్దరు మార్పు చెందాలి ప్రార్థించే. ప్రజలు మారాలని ప్రభుత్వాలు, ప్రభుత్వాలు మారాలని ప్రజలు, సంఘం మారాలని సేవకుడు, సేవకుడే మారాలని సంఘం. ఎక్కడ చూడండి, ప్రతి మనిషి మార్పు కోసం కనిపెడతా ఉంటే ఎవరిస్తారు ఈ మార్పు? ఎవరు తీసుకొస్తారు ఈ మార్పు? ప్రతి 6 సెకండ్లకి ఒక నరహత్య భూమి మీద జరుగుతుంది. ప్రతి 6 సెకండ్లకు ఒక నరహత్య, ప్రతి 9 సెకండ్లకు ఆత్మహత్య జరుగుతుంది, ప్రతి 53 సెకండ్లకు ఒక స్త్రీ చెరిపోయబడుతుంది. కారణం ఏంటి? జ్ఞానం లేక అయిపోయారా మనుషులా? సంస్కరణలు సరిగా లేవంటారా? ప్రభుత్వాలు సరిగా లేవంటారా? ఎందుకోసం అనగా అన్నీ బాగానే ఉండొచ్చేమో కానీ బాగాలేదు ఒకటే, మనిషి హృదయం పాడైపోయింది, మన ఆలోచన పాడైపోయింది.
ఏ ఆలోచన అయితే ఇప్పుడు మనిషిని చెడు మార్గంలో తీసుకెళ్తా ఉందో, ఏ ఆలోచన అయితే మనిషిని పాపంలో దింపేస్తుందో, ఏ ఆలోచన అయితే మనిషిని దేవునికి దూరం చేస్తుందో, ఆలోచన విధానం మార్చాలని మన ప్రభు యేసు లోకానికి వచ్చారు. గట్టిగా చెప్పలు దేవుని నామమున మహిమపడదాం ప్రియులారా. ఆయన ఈ లోకానికి వచ్చింది మతాన్ని స్థాపించడానికో, కులాన్ని స్థాపించడానికో, ఒక వర్గాన్ని తన వెంట వేసుకుని తిరగడానికో కాదు యేసు ప్రభు లోకానికి వచ్చింది. The only purpose and the only objective of Jesus Christ to change the people's attitude. మనిషికి ఆలోచన విధానం మార్చాలని ప్రభు అని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు అనే విషయాన్ని మీరు గమనించగలిగితే ప్రభువుని ఈ రాత్రి మన జీవితాలు అద్భుతాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. Shall we open our Bibles to the book of Ezekiel chapter 47 verse number 7 and 8. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 8, 9 వచనాల్లో నేను చదువుతాను. బైబిల్ ఉన్న వారందరూ జాగ్రత్తగా గమనించాల్సిన మనం చేస్తున్నాను. అప్పుడు ఆయన నాతో ఇట్ల నేను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రములో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్లు అగును. వడిగా పారు ఈ నది వచ్చి చోట్ల నెల్ల జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగునుగాక చేపలు బహువిస్తారములగును. ఈ నది ఎక్కడికి పారును అక్కడ సమస్తమును బ్రతుకును. చదవబడిన వాక్య భాగంలో ఒక మాట మీకు బాగా ఎక్కువ సార్లు వినబడింది. ఆ మాట ఏంటో తెలుసా? ఈ నది, నది అనే మాట మీరు విన్నారు, రివర్, ఒక నది. ప్రియులారా, ప్రపంచ చరిత్ర మనం చూస్తుంటే ప్రపంచంలో చాలా నదులు మనకు కనబడుతున్నాయి. ఎన్నెన్నో నదులు మనకు తెలుసు. నదీ తీరం ప్రక్కనే మనం కూడా ఉన్నాం. నది యొక్క వివరాలు, దాని యొక్క పరిస్థితులన్నీ కూడా మనకు కూడా అవగాహన ఉంది. ప్రపంచంలో the longest river అని పిలువబడే ఒక నది ఉంది. దాన్ని ఏమంటారంటే నైలు నది అంటారు. ఈజిప్ట్ వరదాయిని అని పిలుస్తారు నైలు నది. నేను ఈజిప్ట్ వెళ్ళి వచ్చినప్పుడల్లా నైలు నదిలో ఒక క్రూజ్ ఉంటుంది. దానిలో కొంచెం అట్లా తీసుకెళ్తా ఉంటే ఆ నైల్ నదిలో ఒకసారి వెళ్దామని చెప్పి వెళ్తా ఉంటే the longest river on this earth, ఈ భూమి మీదే అత్యంత పొడవైన నది ఆ నైలు నది. మనందరికీ తెలుసు ఆ నైలు నది ప్రపంచంలో ఉంది. ఈ నది యొక్క ప్రారంభం ఎలా ఉంటదంటే, ఏదైనా ఒక కొండల ప్రాంతంలో నది పుడుతుంది. ఎప్పుడు కూడా కొండల ప్రాంతంలో నదులు పుట్టి అవి చాలా చాలా మైళ్ళు ప్రయాణం చేసుకుంటూ వెళ్ళి అవి ఎక్కడ కలిసిపోతాయంటే, ప్రతి నది కూడా కొండల్లో పుడుతుంది. దాని యొక్క గమ్యస్థానం ఏంటంటే సముద్రంలో కలిసిపోద్ది. ఏ నది అయినా కానీ మీరు చరిత్రలో ఏది నదిని తీసుకోండి, ప్రతి నది కూడా కొండల్లో పుట్టి పుట్టి అది వచ్చి సముద్రంలో కలుస్తుంది. ఇది సాధారణంగా జరుగుతున్న ప్రక్రియ. మిసిసిపి అమెరికా ఖండంలో, అనగా నార్త్ అమెరికా, సౌత్ అమెరికా ఖండాల్లో మిసిసిపి అనేది లాంగెస్ట్ రివర్. అది కూడా. ఆ తర్వాత చైనాలో కూడా ఏదో నది ఉంది, చిన్నప్పుడు చదువుకున్నాను. దాన్ని కూడా చైనా ప్రజలకు దుఃఖదాయిని అని పిలుస్తారు. ఎందుకంటే నది చాలాసార్లు చైనా ప్రజలను ముంచేస్తా ఉంటది. ఇలా చాలా నదులు ప్రపంచంలో మనం చూస్తున్నాం. When we come to the history of India, when we concern our nation, మన దేశంలో కూడా చాలా నదులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గంగా నది కావచ్చు, యమునా నది కావచ్చు, బ్రహ్మపుత్ర కావచ్చు, పెన్న, తుంగభద్ర, దామోదర, ఆ తర్వాత గోదావరి, కృష్ణ, ఇవన్నీ కూడా జీవ నదులు, చాలా పెద్ద నదులు. కొన్నేమో చిన్న చిన్న నదులు ఉన్నాయి, ఉపనదులు అంటారు వాటిని. ఫర్ ఎగ్జాంపుల్ మన గోదావరి నది తీసుకుంటే గౌతమి కావచ్చు, లేకపోతే మరికొన్ని ఉపనదులు గోదావరికి ఉన్నాయి. వంశధార అనేది జీవనది అయితే దానికి కొన్ని ఉపనదులు ఉంటాయి. నాగావళి నది ఉంది, దానికి కొన్ని ఉపనదులు ఉంటాయి. ఇట్లా ప్రపంచాన్ని మనం చూస్తుంటే నదుల గురించి మనందరికీ తెలుసు. బైబిల్లో కూడా ఒక నది మనకు కనబడుతుంది రాత్రి. ఈ నది యొక్క ప్రత్యేకతని రాత్రి మనం వినబోతున్నాం. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉన్న గోదావరిని తీసుకుందాం. గోదావరి నది కూడా జీవనదిగా పిలువబడుతుంది, పుణ్యనదిగా. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలుగా ఈ గోదావరి నదిలో అనౌన్స్ చేసినప్పుడు ఎక్కడెక్కడి నుండో చాలా మంది ప్రజలు వచ్చి ఒక్కసారి మునిగి తమ గృహాలకు తమ ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు. పుణ్యనదిగా భావిస్తుంది గోదావరి మహారాష్ట్రలో నాసిక్ అనే ప్రాంతంలో పుడతా ఉంది. వాస్తవానికి దాని పుట్టుక కేంద్రం చూస్తా ఉంటే ఇది నదా, ఈ మా రాజమండ్రిలో ఉన్న గోదావరి నది ఇదే అనిపిస్తుంది. కారణం ఒక చిన్న పిల్లకోలలో ఉంటుంది అది. ఆ తర్వాత అలా ప్రయాణం చేసుకుంటూ వచ్చేసరికి భద్రాచలం దగ్గరికి వచ్చేసరికి కొంచెం పెద్దదవుతుంది. అక్కడ నుండి అలా నది విస్తరించబడి చాలా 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 ఉపనదులు కావచ్చు, లేదంటే పిల్ల కాలువలు దానిలో కలవడం ద్వారా రాజమండ్రి వచ్చేసరికి 4 కిలోమీటర్లు వెడల్పోయింది అది. ఆ తర్వాత ఈ నది ధవళేశ్వరం దాటిందంటే ఒడివిడిగా ప్రవహించుకుంటూ వెళ్ళి బంగాళాఖాతంలో కలిసిపోద్ది మన గోదావరి నది. అది మనందరికీ తెలుసు కదా. ధవళేశ్వరంలో సర్ ఆర్థర్ కాటన్ గారు ఆనకట్ట కట్టక మునుపు, ఈ డ్యామ్ లేకపోతే ఈ యొక్క ఆనకట్ట కట్టక మునుపు జరిగే కార్యాలు ఏంటంటే ఈ నది నీళ్ళన్నీ కూడా సముద్రంలో పడిపోతా ఉండేవి. ప్రియులారా, కృష్ణానది కావచ్చు, గోదావరి కావచ్చు, గంగా కావచ్చు, యమున కావచ్చు, ఏ నది అయినా వడిగా ప్రవహించుకుంటూ వెళ్ళి అనేక పట్టణాలు దాటుకుంటూ వెళ్ళిన తర్వాత సముద్రంలో పడితే, సముద్రంలో పడిన తర్వాత జరిగే ప్రక్రియ ఏంటో తెలుసా? జాగ్రత్త వినండి. నదిలా ప్రవహించుకుంటూ వచ్చి ఒక్కసారి సముద్రంలో పడగానే సముద్రంలో ఉప్పు ఎక్కువ ఉంటది. సాధారణంగా మనకు తెలుసు ప్రతి సముద్రంలో కూడా 4% ఉప్పు ఉంది. సోడియం క్లోరైడ్ రెండు కలిపి ఉప్పు కదా. ఆ ఉప్పు అనేది సాంద్రత సముద్రంలో చాలా ఎక్కువ ఉంటది. కాబట్టి నది నీళ్లు ఎన్ని గ్యాలన్లు రానివ్వండి, నది నీళ్లు ఎన్ని టీఎంసీలు నది రానివ్వండి, ఈ నది నీళ్ళన్నీ కూడా సముద్రంలో పడగానే సాధారణంగా జరిగే ప్రక్రియ ఏంటంటే ఈ నది నీళ్లు సముద్రంలో పడగానే సముద్రపు నీళ్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ నది నీళ్లు కూడా ఉప్పు నీళ్లుగా మారిపోతాయి. ఈ నది నీళ్లు కూడా ఉప్పు నీళ్లుగా మారిపోయి ఈ నది వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోద్ది. కానీ ఇప్పుడు బైబిల్లో రాయబడిన మాట ఇప్పుడు చదువుతాను. ఇందాక నేను చదివినప్పుడు మీరు గమనించారో లేదు కానీ ఒక ప్రత్యేకమైన బైబిల్లో రాయబడింది చూడండి. ఆ మాట ఇప్పుడు చదువుతాను, ఇప్పుడు వినండి.